వాడు భయపడిపోతాడు. అది కదా హరి.
నిలబడి నిలబడి
సార్.
ఓకే, ఇంకా పెట్టుకుంటా.
నాయుడుపేట మండలం కాలువగట్టు విలేజ్లో మడఫలం మండలం మడఫలం పంచాయతీ కింద వస్తుంది. కాలువగట్టు ఈ నెల 18వ తారీఖున ఒక లేడీ యొక్క శవం ఏట్లో పడి ఉన్నట్టుగా రాబడ్డ సమాచారం వరకు పోయి అక్కడ వెళ్ళి కేసు నమోదు చేసుకొని దర్యాప్తు చేయడం జరిగింది. ఆ యొక్క ఆడమనిషి యొక్క పేరు కృష్ణవేణి, గిరిజన ఎస్టీ క్యాస్ట్ బై ఎస్టీకి సంబంధించిన వ్యక్తి. అక్కడ వెళ్ళి చూసేటప్పటికి తన భర్త కానీ తనతో పాటు అక్కడ కూలి పనులకు వచ్చిన వాళ్ళు కానీ ఎవరు లేకపోవడం గమనించడం జరిగింది. దానిపైన మా ఉన్నతాధికారుల యొక్క ఆదేశాల మేరకు విచారణ చేపట్టి తన భర్తని ఈరోజు పట్టుకొని అరెస్ట్ చేయడం జరిగింది. విచారణలో అతను ఈ నేరం చేసినట్టుగా ఒప్పుకోవడం జరిగింది. భర్త మానికల శ్రీనివాసులు తనకి వివాహం అయిన తర్వాత భర్త వేరే వాళ్ళతో వివాహ అక్రమ సంబంధం పెట్టుకున్నట్టుగా తరచుగా అనుమానిస్తుండటం వల్ల ఇద్దరు కలిసి 17వ తేదీని ఈ నెల 17వ తేదీన ఇద్దరు కలిసి మందు తాగి మద్యం సేవించి ఆ రోజు సాయంత్రం ఇంటికి సంబంధించి వాళ్ళు ఏట్లో చిన్న గుడిసెలు వేసుకుంటూ ఉన్నారు. వెళ్ళే క్రమంలో ఇద్దరి మధ్య ఆర్గ్యుమెంట్ జరగటం వల్ల ఇంకా ప్రతిసారి విసిగిస్తుందని చెప్పేసి ఆమె అడ్డు తొలగించుకోవాలనే ఉద్దేశంతో పక్కనే ఉన్న రాయి తీసుకొని ఆమెని కణితిపైన బలంగా కొట్టి కింద పడిపోయిన తర్వాత చంపాలనే ఉద్దేశంతో గొంతు మీద కాలు పెట్టి తొక్కి చంపడం జరిగింది. పోస్ట్ మార్టం నివేదిక కూడా రావడం జరిగింది. దీనిపైన ఈరోజు మల్లాం జంక్షన్లో మధ్యాహ్నం 12:30 గంటల సమయంలో అరెస్ట్ చేసి కోర్టుకు ప్రొడ్యూస్ చేస్తున్నాం. Thank you.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.